అందరికీ. అక్క, మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నాం, దానికి కొంచెం గైడెన్స్ ఇవ్వండి అక్క అని అడుగుతున్నారు. గైడెన్స్ అంటే ఏం లేదండి, ఛానల్ ఎలా పెట్టాలి ఏందని టెక్ ఛానల్స్ వాళ్ళు మొత్తం డీటెయిల్గా పిన్ టు పిన్ మొత్తం చెప్పేస్తారు వాళ్ళు. అంటే టెక్ ఛానల్స్ చూస్తే మీకు ఒక క్లారిటీ క్లియర్ కట్గా వస్తుంది. బట్ కాకపోతే మెంటల్గా మీరు ఎట్లా ఉండాలి అని చెప్పేసి నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసిన. తర్వాత ఇదేంటంటే ఛానల్ పెట్టాలి, మూవ్ తీసుకెళ్ళాలి అంటే మాత్రం ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఛానల్ పెట్టాలి అన్నప్పుడు మీరు ఏం చేయాలి ఏం చేయొద్దు అనేది మాత్రం ఈ వీడియోలో చెప్తాను అనమాట. ఏం లేదు, ఫస్ట్ మీరు చేయాల్సిన పని, మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్టయితే మీరు ఎవరికి కూడా ఈ విషయాలని షేర్ చేయకండి. అంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పకండి. ఎందుకంటే దానివల్ల చాలా నెగిటివ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఒకవేళ మీరు ఇప్పుడు ఒక 10 మందికి చెప్పారు అనుకోండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, మీరు ఒక వీడియో రిలీజ్ చేసిన వెంటనే మీరు ఆ 10 మందికి ఆ వీడియో వెళ్తుంది. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ బిజీలలోనో లేకపోతే వీళ్ళు మనకు తెలిసిన పర్సన్సే కదా అని చెప్పో, లేకపోతే ఇంకా అదర్ రీజన్స్ ఏదైనా కానీ వాళ్ళు ఆ వీడియోని ఓపెన్ చేయలేదు అనుకోండి, అదొక మీకు నెగిటివ్ అనమాట. అంటే 10 మందిలో మీరు ఒక కనీసం ఒక ఐదుగురైనా చూడలేదు అని అంటే ఆ వీడియో యూజ్లెస్ వీడియో అని చెప్పేసి యూట్యూబ్ దాన్ని ప్రమోట్ చేయదన్నమాట, అంటే ముందుకు తీసుకెళ్ళదు. అది మీకు మైనస్ అయిపోతుంది అనమాట. సెకండరీ రీజన్ ఏంటంటే మీరు ఒక మంచితోటి ఒక వస్తువుని ఒక ప్రమోట్ చేస్తున్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మీ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారు. అంటే ఇప్పుడు నేనున్న ఒక కొత్త డ్రెస్ వేసుకున్నా, లేకపోతే కొత్త ఒక వస్తువుని చూపించడమో, లేకపోతే ఏదో ఒకటి చేయడమో చేస్తా, నచ్చిన వాళ్ళేమో ఓకే ఏమన్నారు, బట్ నెగిటివ్ ఉంటారు కదా వాళ్ళు. నెగిటివ్ వాళ్ళు ఏంటంటే ఆహా ఇది కొన్నరా అది కొన్నరా అని చెప్పేసి అది కొంత మైండ్ మన మీద బ్యాలెన్స్ అయితే పడుతుంది. సో మీరు ఫస్టే మీ విషయాలు ఏది అంతా ఓపెన్ చేయకండి, ఎందుకంటే మీరు సక్సెస్ కాలేదు కాబట్టి మీరు ముందే ఎక్కువ చెప్పుకోకండి. ఒక సక్సెస్ వచ్చినాక ఆటోమేటిక్గా మీకు ఫ్లో దొరుకుతుంది. మీ తర్వాత మీరు మీ సక్సెస్ అనేది వాళ్ళు చూస్తారు, డైరెక్ట్ చూస్తారు కాబట్టి ఏం కాదు, ఓకే. ఇంకా చాలా మందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, లేడీస్కి అయితే ఇంకా కొంచెం చాలా డౌట్స్ ఉంటాయి. ఏమంటే అందంగా ఉన్న వాళ్ళే యూట్యూబ్లోకి రావాలా, లేకపోతే బాగా కొంచెం వైట్గా ఉన్న వాళ్ళు, ఇట్లా కొంత అంటే నేను కొంత విన్నా కాబట్టి చెప్తున్నా. అట్లా ఉంటే ఫస్ట్ నేనే రాకపోయేదాన్ని. కానీ అట్లాంటి నెగిటివిటీస్ ఏమైనా తీసేయండి. ఇక్కడ యూట్యూబ్ అనేది అందాన్ని లేకపోతే ఏదో దాన్ని బేస్ చేసుకొని కాదు, మన దగ్గర ఉన్న స్కిల్స్ని బేస్ చేసుకొని మనకు యూట్యూబ్ అనేది ఒక అవకాశం అనమాట. ఇప్పుడు యూట్యూబ్లో అవకాశం అని అంటే ఒక 1000 సబ్స్క్రైబర్స్, 4000 అవర్స్, ఒక శాలరీ పడ్డది అని అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక జాబ్ వచ్చినట్టే అనమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇప్పుడు ఒక జాబ్ చేయాలంటే ఒక హెచ్ఆర్ మనల్ని ఇంటర్వ్యూ చేస్తాడు. ఒక హెచ్ఆర్కి మనము మనలో ఉన్న స్కిల్స్ అన్నీ ఫైండ్ అవుట్ చేసి మనకు జాబ్ ఇస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క పర్సన్ కూడా హెచ్ఆర్ తోటే సమానం. యూట్యూబ్లో ప్రతి ఒక్క పర్సన్ కూడా హెచ్ఆర్తో సమానం. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మిమ్మల్ని నమ్మి ఒక మనిషి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలి కదా, తను మీరు పెట్టే వీడియోస్ అన్ని చూడాలి అంటే బాస్ అంటే మీకు వాళ్ళు బాస్ అన్నట్టే కాబట్టి మీ స్కిల్స్ ఏ రేంజ్లో ఉంటే మీరు ఛానల్ గ్రో చేసుకుంటారు అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఇంకా తర్వాతకి యూట్యూబ్ అంటే చెప్పినా కదా, లక్ష లక్షల ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. సైడ్ సోర్స్ ఇప్పుడు నేను చెప్పిన ఆల్రెడీ, నేనైతే ఆల్రెడీ చెప్పేసిన కదా, నేను ప్రొఫెషనల్గా అయితే నా వర్క్ నేను చేసుకుంటూ, అంటే ఇప్పుడు నేను ప్రిపేర్ అవుతున్నా, నా ప్రిపరేషన్ నేను చేసుకుంటూ సైడ్ టైం దొరికినప్పుడల్లా నేను ఏమేం చేయాలో చేసుకుంటూ, ఇది ఒక సైడ్ ఇన్కమ్ లాగానే ఉంది. అంతేగాని మెయిన్ ఇన్కమ్ లాగా తీసుకోవాలి అంటే దీంట్లో పూర్తిగా దిగాలి. పూర్తిగా దిగాలి అంటే మీరు సక్సెస్ కావాలి. సక్సెస్ అయిన తర్వాత పూర్తిగా దిగండి, అప్పుడు ఎక్కడికి పోదు. యూట్యూబ్ సూపర్ అవకాశం అనమాట. మీ బిజినెస్ని మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. లక్షల డబ్బులు అయితే మీరు ప్రమోషన్ వీడియోస్ అని యూట్యూబ్లలో చాలా అవకాశాలు ఉంటాయి. ఒక అవకాశం అని చెప్పను. కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రొడక్ట్స్ని వాటిని మీరు చెప్తే, మీరు ఓన్ కంటెంట్లో మీ వేలో చెప్తే దాన్ని అట్రాక్ట్ అయ్యి ఆ కంటెంట్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళకు కొంత అమౌంట్ వస్తుంది, మనకు కొంత అమౌంట్ వస్తుంది, అట్లా కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే మీరు ఒక బిజినెస్ పెట్టారు, ఒక బోటిక్ ఉంది, లేకపోతే మీది ఒక శారీస్ బిజినెస్, లేకపోతే ఇంకేదైనా అదర్ బిజినెస్ ఉంటే మీరు దాన్ని మీ ఓన్ వేలో ఏమంటారు చేసుకోవచ్చు అనమాట, ప్రమోట్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా యూట్యూబ్ అంటే బోలెడంత అవకాశం ఉంది, కానీ సక్సెస్ రావాలి. సక్సెస్ వస్తేనే దానికి చాలా గ్రిప్ ఉంటుంది అనమాట. సక్సెస్ వచ్చేంత వరకు కూడా మీరైతే ఓపిక పట్టండి, ఎవరికి చెప్పుకోకండి. నెగిటివ్ ఉంటుంది ఖచ్చితంగా, అయితే నెగిటివ్ ఉండదని చెప్పను. ఎవరికో ఒకరికి వందల ఒక్కరిద్దరైనా పెట్టేస్తారనమాట. దాన్ని కూడా తట్టుకొని నిలబడాలి. తట్టుకొని నిలబడ్డ వాళ్ళందరూ ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు అనమాట. ప్రతి ఒక్క ఛానల్లో నెగిటివ్ లేకుంటే ఎవరు గొప్పగా వాళ్ళు ఎవరు కాలేదు. ఎందుకంటే మనం ఇది కలియుగం, ఎవరమైనా ఖచ్చితంగా మాటలు పడాల్సి వస్తుంది ఎవరితోటైనా. ఇప్పుడు ఒకరు పక్కన వాళ్ళతో ఒక మాట, ఇంట్లో ఒక మాట అంటేనే పడనోళ్ళు యూట్యూబ్కి వచ్చి ఎవరో సంథింగ్ అనాలి అనుకున్న వాళ్ళు అంటారు. నెగిటివిటీ అనేది మనం చెప్పే విధానం, మనం చూపించే కంటెంట్లోనే ఉంటుంది అనమాట. మంచిగా చూపిస్తే ఎవ్వరు ఏమనరు. నిజం చెప్పాలంటే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా ఉంటే ఎవ్వరు ఏమనరు. ఈ రోజు వరకు నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోలో నాకు ఇంతవరకు నిజంగా చెప్తున్నా, ఎక్కడ కూడా అసలు ఒక నెగిటివ్, ఒక వీడియో అయితే 25 lakhs దాకా పోయింది, ఒక నెగిటివ్ కామెంట్ కూడా రాలేదు. మాకు ఇట్లా జరిగిందక్క, మాకు ఇట్లా జరిగిందక్క అని చెప్పారు. అట్లా కూడా ఉంటుంది. నెగిటివ్ అయితే ఎక్కడ లేదు, మీరు చూపించే విధానంలోనే ఉంటుంది అది నెగిటివ్ పాజిటివ్ అనేది, అంతే. ఇంకా యూట్యూబ్కి వచ్చే వాళ్ళకైతే చెప్పినా కదా 4000. ఇంకా మీకు డీటెయిల్ అంటే యూట్యూబ్ ఛానల్ ఎట్లా పెట్టాలి, ఏ వేలో పోతే మనం సక్సెస్ అవుతామని చెప్పేసి టెక్ ఛానల్స్ వాళ్ళే చాలా ఉంటాయి అనమాట. చాలా టెక్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళే కొట్టండి. మీకు తెలుగులో కొట్టే తెలుగులో, ఇంగ్లీష్లో కొడితే ఇంగ్లీష్లో వచ్చేస్తాయి. ఇంకొకటి యూట్యూబ్కి వస్తే మంచి లైఫ్ అయితే ఉంటుంది, రండి హ్యాపీగా ఉండండి. బట్ మీరు చేసే జాబుల్ని వదులుకొని మాత్రం యూట్యూబ్కి రాకండి. ఎందుకంటే చెప్పలేము ఏ టైంలో ఎట్లుంటుందో కూడా చెప్పలేము. యూట్యూబ్ అనేది చాలా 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 హార్డ్ వర్క్ చేస్తేనే వర్క్ వస్తుంది. ఇది ఇవాళ నేను ఒక వీడియో నాకు ఒక 4 lakhs 5 lakhs పోయిందని చెప్పి నేను గబుక్కున నా జాబ్ వదిలేసుకొని ఇంట్లోకి వచ్చింది అనుకోండి, నెక్స్ట్ నేను చేసే వీడియోలు 200 వ్యూస్ కూడా రావు, 300 వ్యూస్ కూడా రావు. మీ పని మీరు చేసుకుంటూ యూట్యూబ్కి రండి.
నా కార్ డ్రైవింగ్ వీడియో 4 లక్షలు పోయింది కదా అని చెప్పేసి నేను చేయాల్సిన పని బంద్ చేస్తే కాదు. నా జాబ్ నా ప్రొఫెషనల్గా నా చదువు నాకే ఉంటుంది, నా కెరియర్ నాకే ఉంటుంది. బట్ సైడ్ అనమాట యూట్యూబ్ అనేది నా వరకు అయితే, మీకు ఎట్లా అనేది నాకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే లేడీస్ యూట్యూబ్నే పర్మనెంట్ చేసుకోవాలంటే అది మీ ఓన్ బిజినెస్ అండి, మీ ఓన్ ఆలోచన. మీకు ఇంకా ఇంకేమైనా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా ఐడియాస్ ఉంటాయి. మీరు అది చేసుకుంటూ మెహందీ పెట్టడము, లేకపోతే అది చేసుకుంటూ మీ దగ్గర ఏమన్నా మీరు మా వంటలు బాగా చేస్తారంటే వాటిని బయటికి పంపించడం, బయటికి సేల్ చేయడము, లేకపోతే మీ దగ్గర ఇవి చేసుకుంటూ బొట్టికి నడిపించడము, లేకపోతే ఎంబ్రాయిడరీ మిషన్ నడిపించడము, లేకపోతే ఒక మీ పని ఇంకా చేసుకుంటూ సైడ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీ హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. యూట్యూబ్ని కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ప్రొఫెషనల్గా తీసుకుంటేనేమో ఒకలాగా ఉండండి. పర్సనల్గా ఏం కాదులే నాకు 2 బై అటు ఇటు ఓకే అనుకుంటే ఇట్లా ఇట్లా రండి. అంతేగాని పిచ్చి పిచ్చి కంటెంట్లు అవి ఇవి అన్నీ తీసుకొచ్చి ఎక్కడెక్కడో చెట్లు పుట్లు అవన్నీ తీసుకొచ్చి పెడితే మాత్రం యూట్యూబ్లో అంత తొందరగా గ్రోత్ రాదు. ఇప్పుడు 10 వీడియోలలో ఒక వీడియో చూసినంటే నెక్స్ట్ వీడియో ఇంకొకటి ఓపెన్ చేయగానే పిచ్చి ఆ వీడియోలు ఉంటే ఏమంటే వాళ్ళు ఏముందిలే అని చెప్పేసి లైట్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. సో అది కూడా ఉంటుంది, జాగ్రత్త, మంచిగా చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఒకటి ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా మీరు ఏదైనా చేయాలి అనుకుంటున్నప్పుడు మీ ఓన్ వేలోనే వెళ్ళండి. సజెషన్స్ ఎక్కువ తీసుకోకండి. అంటే ఒక 4-5 సజెషన్స్ తీసుకుంటే ఏమైందంటే ఫస్ట్ మీరేం చేయాలన్నది మీకు ఒక ఐడియా ఉండదు. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళకి మెయిన్ అయితే కన్సిస్టెన్సీ అనేది చాలా అవసరం. అది నేను అన్ని వీడియోలలో చెప్పిన, ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, రెగ్యులర్గా అయితే వీడియోలు పెట్టాలి, ప్రతిరోజు వీడియోలు పెట్టాలి. అంటే రెగ్యులర్గా వీడియోలు పెట్టాలంటే పెడితే మీ ఛానల్ గ్రోత్ ఉంటుంది అనమాట. ఒక 2 షార్ట్స్ ఒక లాంగ్ వీడియో, లేదంటేనేమో ఒక షార్ట్ ఒక లాంగ్ వీడియో అట్లా అనమాట. కానీ ప్రతి ఒక్క అంటే పెట్టే ప్రతి ఒక్క వీడియోలో కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉండేట్టు పెట్టండి. అంటే ఏదైనా ఒక చెప్తున్నట్టు, లేకపోతే కొంతమంది ఇన్స్పైర్ అయ్యేటట్టు, లేకపోతేనేమో కొంత నేర్చుకునే విధంగా పెట్టండి. కంటెంట్ పెడితే ఏంటంటే ఛానల్ మంచిగా ఈజీగా గ్రోత్ ఉంటుంది, మీకు కూడా ఒక గుర్తింపు అనేది తొందరగా వస్తుంది అనమాట. తర్వాతకి మీరు ఛానల్ పెట్టే స్టేజ్లో మాత్రం నెగిటివిటీ కొంత ఉంటుంది. యూట్యూబ్ అంటేనే కొంచెం నెగిటివిటీ అయితే ఉంటుంది, దాంట్లో అయితే నేను చెప్పను నెగిటివ్ ఉండదు అయితే అసలు చెప్పను. ఖచ్చితంగా అయితే ఎవరో ఒకరు ఇప్పుడు 10 మందిలో మీరు ఒక్కరికైనా నచ్చకపోవచ్చు, ఒకరు నచ్చలేదు కదా అని చెప్పి మీరు మధ్యలో ఆపేస్తే మాత్రం మీరు ముందుకైతే వెళ్ళలేరు, అది కూడా ఉంటుంది, మీరు అది కూడా నేర్చుకోవాలి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరి కోసమో కాదు, ఇది కష్టపడే మనస్తత్వం మీ దగ్గర ఉండాలి. యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒక్కసారి ఆ ఫేమ్ అంటే ఫేమస్ పెద్ద సెలబ్రిటీ ఫేమ్ అని కాదు, నార్మల్గా అయినా మీకు ఒకటి వచ్చింది అంటే తర్వాత మీరు మీ ఓన్ ప్రొడక్ట్స్ని మీరు మీ దగ్గర ఒక బిజినెస్ పెట్టినా మీ బిజినెస్ మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. యూట్యూబ్ అనేది మంచి అవకాశం అనమాట. అది క్లిక్ అయితే మాత్రం మంచి అవకాశం అనమాట. కొత్తగా యూట్యూబ్ వచ్చే వాళ్ళకైతే మాత్రం మీరు చేసే జాబ్ని వదులుకొని యూట్యూబ్కి రాకండి. మీరు ఒక సైడ్ సోర్స్ లాగా పెట్టుకొని, సైడ్ ఇన్కమ్ లాగా పెట్టుకొని, మీలో ఏమైనా టాలెంట్ ఏమంటే మాత్రం ఎక్స్ట్రా వర్క్ చేసుకుంటూ మీరు యూట్యూబ్కి రండి. అంతే తప్ప డైరెక్ట్ మీరు ఒకటేసారి యూట్యూబ్లో లక్ష లక్షలు వస్తున్నాయి, వాళ్ళని ఇన్స్పైర్ అవుతాం, వీళ్ళని ఇన్స్పైర్ అవుతాం అని చెప్పి యూట్యూబ్కి మీరు ఒకటేసారి వస్తే మాత్రం అన్ని లక్షలు యూట్యూబ్ ఏమి ఇవ్వదు. చాలా హార్డ్ వర్క్ చేయాలి. కొన్ని ఒక లాంగ్ వీడియో వెళ్ళాలి అంటే కొన్ని లక్షల వ్యూస్ వెళ్తేనే రెవెన్యూ కూడా అంత ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. ఆ రేంజ్లో క్లిక్ కావాలి అంటే మీ బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ కూడా చాలా చేయాలి మీరు, అంత సింపుల్ కాదు. వెంటనే వచ్చేస్తాం, 10 డేస్లో వీడియోస్ పెట్టేస్తాం, అయిపోతుంది, వచ్చేస్తాయి అని అంటే కాదు. మీరు ఒక 1000 లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ పెట్టినా మీకు కేవలం ఒక ఏమంటారు టైం కౌంట్ కావడానికి చాలా పడుతుంది అనమాట. లాంగ్ వీడియోస్ 4000 వాచ్ అవర్స్ రావాలి, 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. సో మీరు చాలా హార్డ్ వర్క్ చేయాలంటుంది. మీరు చేసే జాబ్ని వదులుకొని వచ్చిన వాళ్ళు అయితే మాత్రం మీరు బాగా ప్రిపేర్ అయితేనే రండి, అంటే ప్రిపేర్ అయ్యి రండి. మేమేంటంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ ఏంటంటే కొంచెం వాళ్ళకి ఏం ప్రొఫెషన్గా ఏదో ఒకటి సంపాదించాలి, టైం పాస్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు కూడా కొంత ఇన్ఫర్మేషన్ని బయటికి షేర్ చేయాలనే ఉద్దేశంతో చాలా వరకు హౌస్ వైఫ్స్ వస్తున్నారు కాబట్టి అదొకలాగా ఉంటుంది. కానీ ఇప్పుడు స్పెషల్గా యూట్యూబ్కి అయితే చాలా రూల్స్ ఉన్నాయన్నమాట. మీరు దాన్ని పర్మనెంట్ చేసుకోకండి, అంటే ఇది పర్మనెంట్ అని అయితే రాకండి. ఇంకొకటి యూట్యూబ్ రెవెన్యూ మీద కూడా ఇన్ని లక్షలు వస్తాయని ఎక్స్పెక్టేషన్ తోటి అయితే యూట్యూబ్కి రాకండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే అన్ని లక్షలు యూట్యూబ్ ఏమి ఇవ్వదు. ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నప్పుడు ఒక మనిషికి ఇవ్వాలి అని అంటే ఎంతో టాలెంట్ ఉంటేనే ఇస్తారు. అంత ఈజీగా అయితే అన్ని లక్షలు ఇవ్వాలంటే మీ దగ్గర ఎక్స్ట్రా స్కిల్, మీరు ఎవరు చేయని అడ్వెంచర్లు చేస్తేనే యూట్యూబ్ ఇస్తుంది. అట్లని చెప్పి కొన్ని ఛానల్స్ క్లిక్ అవుతున్నాయి కదా అక్క అంటే పాస్ట్లో చాలా ఛానల్స్ పెట్టిన వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి లక్షల మంది చాలా హార్డ్ వర్క్ చేసి ఉన్న వాళ్ళు రీసెంట్గా సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు. అంతేగాని ఓవర్ నైట్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఓవర్ నైట్లో సక్సెస్ అయ్యారు అంటే 1 డే 2 డేస్ మహా అయితే ఒక 1 మంత్ ఒక 1 ఇయర్ వరకే వాళ్ళు ఫేమస్ అవుతారు. తర్వాత మన యాస్టీజ్ వచ్చేస్తారనమాట. మీరు కన్సిస్టెన్సీగా వీడియోలు అయితే ఖచ్చితంగా రెగ్యులర్గా అప్లోడ్ చేయాలి. ఒక short video, long video, videos to videos gap ఎక్కువ ఇవ్వద్దు, ఎందుకంటే మీ ఛానల్ గ్రోత్ అనేది పడిపోతుంటుంది. ఇంక ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు ఎవరికైనా హెల్ప్ అయింది అనుకుంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ చేసినా మీ వరకు వస్తే.